అయితే దోస్తులు ఏమైందంటే వారం నుంచి వెళ్ళి మస్తు కష్టపడుతున్నాం, మాకు లైట్ బీరు దొరకక. ఇది మా వైన్స్ చిగురు మామిడి. ఒక దాదాపు ఎనిమిది రోజులు అవుతుంది. ఎనిమిది రోజుల నుంచి లైట్ బీర్లు ఏం లేవు. ఇప్పుడే లైట్ బీర్లు వచ్చినాయి, తీసుకున్నాం. లైట్ బీర్లు కనబడేమో కానీ ఒక వెయ్యి రూపాయలు దొరికినంత ఆనందం ఉన్నది మాకు. ఫుల్ ఫుల్ తాగుడు వేయాలి, full enjoy. పోనీ చికెన్ తీసుకుందాం పరా, దావా చేసుకుందాం. కాసేపు అయినాక షూట్ చేసి మళ్ళీ పెడతాం.
అంజు అంటే ఐదు పొత్తులు.
అంజి ఏంది
నాతోనే నాదే తమ్ముడు మొత్తంగా బోరిస్తా అంతా
ఇది ఇస్తాను.
ఇది
ఎందుకు అమ్ముకున్నా నీకు ఇంత తినని చెప్పి కూడా ఈ పెట్టమై లెక్కొడితే తీసుకున్నా.
చూసుకోవాలి.
అందుకొని ఇటు వరకు తినుడే ఇక తినబెట్టు. Thar favourite, Thar favourite two personal favourite three దెంగచ్చిన car నడపాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో బీర్లు కూడా తీసుకున్నాం, స్ట్రాంగ్ బీర్లు. అక్కడ ఇచ్చిపెట్టకరా పిచ్చి లంచోడుకా, పిచ్చి లంచోడు.
खत्म, bye bye, tata, good bye, गया.
ఇప్పటికి ఇంకా స్పాట్కి వచ్చేసినాం. ఆయన తాగబోతు బీర్లు, తాగబోతు బీర్లు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా.
బాగా తాగద్దు, అట్లా తాగినప్పుడు ఒకటి అంతే, ఒకటి లాస్ట్.
అమ్మాయి అయ్య బాబాయ్, ఆపే బాబాయ్, ఏముంది ఇందులో? నీ దైత్యం తప్ప నాకేం కనపడతలేదు.
స్ట్రాంగ్ బీర్లు గుద్దాల గట్టిగా ఉంటుంది.
ఇవి స్ట్రాంగ్.
ఇటు పెట్టి ఇటు పెట్టి తీసు.
ఇది నల్ల లివర్లు.
నల్లడ కాదురా, లివరు
ఇప్పుడే అజయ్ తీస్తాను, నేను కూడా టేస్ట్ చేస్తా.
అద్దురా. ఈ బీరు చూస్తేనే భయం అవుతుంది నాకు.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
డేంజర్ ఇది, దీని పాడుగా, అందుకే నేను తాగా.
దసరాప్పుడు ఎల్లమ్మ జాతరకు గుద్దావాలి ఆయన అసలు.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి. నేను ప్లాన్ చేస్తాను, నువ్వు వచ్చే బ్రదర్.
నాకెందుకు రావు ఇలాంటి ఐడియాలు?
బాయ్, ఇక చాలు, ఎక్కువైంది. మళ్ళా తాగి అయిపోయినాక ఇంటికి పోయేటప్పుడు చేస్తా. మళ్ళీ రాత్రి ఎవరైనా సెట్ అవుతారు ఇలా కళ్ళుకు. ఎవరు సెట్ ఇద్దాం నాకు. ఐదు దోస్తులు ఇప్పుడే దావత్ అయిపోయింది. మా అన్నయ్య అమ్మ హార్వెస్టర్ కాడ తీసుకొచ్చిండు, హార్వెస్టర్ వస్తుంది. మళ్ళీ హార్వెస్టర్ రోజులు అంతా అయిపోయినాక మళ్ళీ కళ్ళు చెప్పినావా అన్న? మళ్ళీ కళ్ళు దావతి ఒకటి ఉంటాయి. రోజు ఎన్ని పనులు చేస్తాం అన్ని సార్లు దాగుడు ఉంటుంది, అన్ని సార్లు అన్ని రౌండ్స్ ఉంటాయి తాగుట్లా. ఇక కష్టపడాలి, తాగాలి, ఎంజాయ్ చేయాలి. ఏమంటావు బ్రో? అంతే. మీకు వాళ్ళకన్నా హార్వెస్టర్ కోసం ఉంటే చెప్పుర్రి, అందరికంతా రెండు వేల నా పేరు చెప్పుర్రి, పద్దెనిమిది వందలే, రెండు వందలు డిస్కౌంట్. పద్దెనిమిది వందలే, రెండు వందలు డిస్కౌంట్.
बेटे ओ बेटा मौज कर दी, हाँ मौज कर दी वाह बेटे।
ఇంకో హార్వెస్టర్ కాడ మా బొమ్మర్ది ఇంటికాడును మా అంజిమ వస్తారు చూడు ట్రాక్టరు. వాడు బరాబరు రెండు ఫీట్లు ఉంటాడు. వాడు ట్రాక్టర్ డ్రైవరు. అవ్వా, వాడు ట్రాక్టర్ డ్రైవరు. అవ్వా.
ఇంగ్లీష్ ఏంట్రా? What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఐదు దోస్తులు అయిపోయింది ఇప్పుడే. ఇగో బండి చెట్టు కింద పెట్టినాం ట్రాక్టరు. ఇక కళ్ళు చెప్పిన కళ్ళానికి పోవాలి. ఇక అటు పోయేటప్పుడు స్టార్ట్. ఇగో నెంబర్ వన్ తాగోద్దు, టూ త్రీ ఫోర్ ఫైవ్. నేను నాకు ఇప్పుడే ఇల్లు అలవాటు చెప్తారు. ఇక్కడ ఐపీఎల్ చిన్న మా ఊళ్ళో తాగుబోతులు వాళ్ళు ఉన్నారంటే ఫస్ట్ ఈడే ఇద్దరు, వీళ్ళిద్దరు తర్వాత వీళ్ళిద్దరు. మనకు అలవాటు లేదు, మనం తాగం. అంటే చిన్నప్పటి నుంచి తాగుపోతాను, ఇప్పుడు మధ్యలో మధ్యలో అయినావా?
ఏ ఆపరా బాబు.
చక్రపార కొట్టుర్రి సక్కంగా. చక్రపార కొట్టుకొని లైకులు కొట్టు.
మీరేమో డబ్బా ఆడు బండి జూమ్ వేసుకో కొంచెం ఇట్రా. ఇయన్ ఇయన్ దుస్తులు చూడండి, ఇగో మావాడు గుద్ద వాళ్ళు తాగిండు డిచ్చు పోరడు. అతను తాగిందే నాలుగు గ్లాసులు. ఇక డిచ్చు చూడు.
మూతి మూతి మంచిగా పెట్టరా. కళ్ళు పోతారా ఫ్రెండ్స్, నువ్వు ఇట్లా పన్నాడు.
ఇంటి ఓకేనా?
ఫ్రెండ్స్ కరెంట్ పోయింది, గుడ్డెలకు బరాబర్ టైంకు కరెంట్ వచ్చింది. ఇటు చూడరా బండి.
బిత్తాబంటి
ఓకే బాయ్, ఇక కళ్ళు కూడా అయిపోయింది friends. Bye, good night. Please like and share, subscribe. అందరు సపోర్ట్ చేస్తారని మావాడు మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఒకసారి నీ నీ విధంగా చెప్పురా.
భాష ఏం చెప్పాలి?